దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య దివ్యనామంలో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల వారను దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించును గాక. మొదటి రాజుల గ్రంథం 17 అధ్యాయంలో షోమ్రోన్లో భయంకరమైన కరువు తాండవిస్తున్న రోజులవి. దేవుని ఆదేశం ప్రకారంగా ప్రవక్త అయిన ఏలియా సారెపతు ఊరికి వెళ్ళాడు. ఆయన ఊరికి వెళుతూ ఉండగా ఊరు వెలుపల ఒక విధవరాలిని కలిసి మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. కరువులో గుక్కెడు మంచినీళ్లు కూడా బంగారం కన్నా విలువైనవైనా ఆమె మంచినీళ్ళు ఇవ్వడానికి వెళుతూ ఉండగా ఒక చిన్న రొట్టె కూడా చేసి పట్టుకుని రమ్మన్నాడు. అయితే ఆమె ఇవ్వనలేదు, కానీ తనకు తన కొడుక్కి సరిపడా కొంచెం పిండి కొంచెం నూనె మాత్రం ఉన్నాయని వాటితో రొట్టెలు చేసుకుని అవే చివరికి ఆహారంగా తిని ఇక చనిపోవడానికి సిద్ధపడుతున్నామని తెలిపింది. అయినా సరే ప్రవక్త అంటున్నాడు, అమ్మా, ఆ కొంచెములోనే నాకు ఒక చిన్న రొట్టె చేసి ఇవ్వు, మిగిలిన దానితో నీవు నీ కొడుకు తినండి. అప్పుడు అది మీకు చివరి ఆహారం కాదు. మీ తొట్టిలోని పిండి బుడ్డిలోని నూనె ఎన్నటికీ తరగకుండా చేయగలిగిన దేవుని పోషణలో అది మీ తొలి ఆహారం అవుతుంది అని ఆ ప్రవక్త తెలియజేశాడు. ప్రవక్త మాట ఆమె నమ్మింది. ఆమె నమ్మి ఆయన చెప్పినట్టు చేసింది. అలాగున ఆమె షోమ్రోను దేశం అంతట్లో కరువులో కూడా నిశ్చింతగా చాలినంత ఆహారంతో బ్రతికిన ఏకైక నిరుపేద కుటుంబం అయ్యింది. నా ప్రియ సహోదర సహోదరి, చాలా మంది బ్యాంక్ అకౌంట్లలో లక్షల రూపాయలు ఉన్నా సంతృప్తి ప్రశాంతత లేని పేదలున్నారు. అయితే చేతులు అదనంగా చిల్లి గవ్వ కూడా లేకున్నా ఎంతో నిశ్చింతగా ప్రశాంతంగా బ్రతికే ధనవంతులు కూడా ఉన్నారు. నా ప్రియ సహోదర సహోదరి, దేవుడు ఒకవేళ నీకు సమృద్ధైన వనరులు ఇచ్చాడనుకుందాం, దానితో దేవుని సేవ బ్రహ్మాండంగా చేయాలనుకోవడం మంచిదే. కానీ ఆ స్థాయిని దేవుడు నీకు ఇచ్చే ముందు నీకున్న కొంచెములోనే కొంత దేవునికి ప్రీతికరంగా ఖర్చు చేయగలవా అన్నది దేవుడు తప్పక చూస్తాడు. ఈ చిన్న పరీక్షలోనే చాలా మంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. దాని ద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ గమనించండి, సారెపతు విధవరాలు అన్యురాలు అయినా తన వద్ద ఉన్నది కొంచెమే పిండి, కొంచెం నూనె, అయినా మొట్టమొదటి రొట్టె ప్రవక్తకేసి ఇచ్చింది. దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలో ఆమె గొప్ప మార్కులతో పాస్ అయ్యింది. దేవుడు అన్యాయస్తుడు కాదు. అందుకే ఇశ్రాయేలు ఎక్కడైతే విఫలమైన చోట అన్యుల విశ్వాసాన్ని ఘనపరిచి వారి ద్వారా తన రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నాడు. హల్లెలూయా. గమనించండి, రూతు అన్యురాలు, రాహాబు అన్యురాలు, అయినా వారు దేవునికి తన ఘన విశ్వాసం ద్వారా ప్రియులయ్యారు. దేవుడు వారిని దీవించి ఏకంగా యేసుక్రీస్తు వంశావళిలోనే చేరే భాగ్యాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. తాము ఎంతో గొప్పగా పరిచర్య చేస్తేనే దేవుడు ప్రసన్నుడు అవుతాడు అనుకుంటారు చాలా మంది. ప్రియ సహోదర సహోదరి, మన జీవితంలో నిస్వార్థత, దాతృత్వం, పొరుగు వారి పట్ల ప్రేమ వంటి సుగుణాలు ముందుగా దేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేస్తాయి. మన సాక్ష్య జీవితం ద్వారా ప్రభు కృప అనే సజీవ జలనిధిలోనికి మన వేర్లు లోతుగా పాతికిపోయినప్పుడు వర్షం లేని క్షామకాలం మనల్ని చింతకు గురి చేయదని, కరువులో కూడా మనం ఫలిస్తూ పచ్చగా ఉంటామని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది. అందుకే అంటున్నాడు, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. వర్షం లేకపోయినా ఆ సంవత్సరం చింతనొందదు, కాపు మానదు, పచ్చగానుంటది, భయపడదు. అవును నా ప్రియ సహోదరుడు సహోదరి, మనకున్న దీన స్థితిలోనే దేవునికి నమ్మకత్వం చూపిస్తే అత్యున్నతమైన ఆశీర్వాదాలను దేవుడు మన ఒడిలో వేస్తాడు. దేవుడు పెట్టే చిన్న పరీక్షల ముందు నెగ్గితే దీవెనల బాటలో ద్వారాలు వాటంతట అవే తెరుచుకుంటాయి. వేలాది మందిని ఆదుకొని వారికి అన్నం పెట్టి ఆశీర్వాదాన్ని నీకు దేవుడు ఇవ్వాలని అనుకుంటున్నావా? నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టువులను నీవు ఎలా చూస్తున్నావన్నది దేవుడు గమనిస్తున్నాడని గుర్తుంచుకో. నీకున్న కొంచెంలోనే కొంత దేవునికి ప్రీతి పాత్రగా ఖర్చు చేయగలుగుతున్నావా అన్నది దేవుడు తప్పక చూస్తాడు. ఈ చిన్న పరీక్షలోనే చాలా మంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. దాని ద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ వాక్యం విన్న సహోదరుడు సహోదరి, ఈ చిన్న పరీక్షలోనే మన ప్రేమ విధేయత చూపగలిగినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన ద్వారా జరిగిస్తాడు. కరువులో మనల్ని నడిపిస్తాడు. పచ్చగా ఉండే స్థితిలో, మొవ్వు వేసే స్థితిలో, ఇతరులకు సహకరించే స్థితిలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆ విధంగా దేవుని గొప్ప ఆశీర్వాదాలు కలుగచేసి మిమ్మల్ని వాడుకొనుగాక. ఆమెన్.